కేంద్ర మంత్రులకు కాసేపట్లో శాఖలు ఖరారు చేయనున్నారు. డెబ్బై రెండు మందితో మోదీ మంత్రిమండలి కొలువుదీరింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి అవకాశం ఇచ్చారు. వారికి ఏ శాఖలు కేటాయిస్తారనే ఉత్కంఠ నెలకొంది. అయితే బీజేపీ వద్దే కీలక శాఖలుండనున్నాయి. మరి కాసేపట్లో శాఖలకు సంబంధించి పీఎంఓ కార్యాలయం మంత్రులకు సమాచారం అందించనుంది. కేంద్ర మంత్రులకు కాసేపట్లో శాఖలు ఖరారు చేయనున్నారు. డెబ్బై రెండు మందితో మోదీ మంత్రిమండలి కొలువుదీరింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి అవకాశం ఇచ్చారు. వారికి ఏ శాఖలు కేటాయిస్తారనే ఉత్కంఠ నెలకొంది. అయితే బీజేపీ వద్దే కీలక శాఖలుండనున్నాయి. మరి కాసేపట్లో శాఖలకు సంబంధించి పీఎంఓ కార్యాలయం మంత్రులకు సమాచారం అందించనుంది. ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలనే దానిపై చర్చ నడుస్తోంది. కేంద్ర మంత్రులకు మరి కాసేపట్లో శాఖల్ని ఖరారు చేయనున్నారు. డెబ్బై రెండు మందితో మోదీ మంత్రి మండలి కొలువుదీరింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి అవకాశం ఇచ్చారు. వారికి ఏ శాఖలు కేటాయిస్తారనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో నెలకొంది. అయితే బీజేపీ వద్దే కీలక శాఖలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బీజేపీ దగ్గరే ఉండనున్నాయి. మరి కాసేపట్లో శాఖలకు సంబంధించి పీఎంఓ కార్యాలయం మంత్రులకు సమాచారం అందించనుంది. ఇక పోర్ట్ఫోలియోస్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
ఎస్, మరి కాసేపట్లో కేంద్ర మంత్రిమండలిలో ఉన్న సభ్యులకు ఏ శాఖలు కేటాయిస్తారు అనేది తెలియరానుంది. పిఎంఓ కార్యాలయం, ప్రధాని కార్యాలయం నుంచి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారు అనేది మొత్తం డెబ్బై రెండు మంది, ప్రధాని మోదీతో సహా డెబ్బై రెండు మంది మంత్రులతో మోడీ త్రీ పాయింట్ కొలువు తీరడం జరిగింది. సో ఈ రోజు కేంద్ర కేబినెట్ కీలక సమావేశం జరగబోతోంది. సో ఆ కేబినెట్ సమావేశానికి ముందే మంత్రులకు ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారు అన్న సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి ఇటు కేంద్ర మంత్రిమండలిలో స్థానం దక్కడం జరిగింది. సో ఈసారి తెలుగు రాష్ట్రాలకి చెందిన మంత్రులకి ఏ పోర్ట్ఫోలియోలు వస్తాయి? గతంలో సాంస్కృతిక, పర్యాటక, అలాగే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కు సంబంధించి, అలాగే హోంశాఖ సహాయ మంత్రిగా కిషన్ రెడ్డి పనిచేయడం జరిగింది. సో ఈసారి కిషన్ రెడ్డితో పాటుగా బండి సంజయ్, అలాగే ఇటు శ్రీనివాస వర్మ, అలాగే ఇటు రామ్మోహన్ నాయుడు, అంతేకాకుండా ఇటు పి చంద్రశేఖర్ కూడా స్థానం దక్కడం జరిగింది. కాబట్టి సో ఇద్దరు కేబినెట్ హోదా, కిషన్ రెడ్డి అలాగే రామ్మోహన్ నాయుడు కేబినెట్ హోదాలో ఉన్నారు. మిగతా ముగ్గురు కూడా సహాయ మంత్రులుగా ముఖ్యంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో కీలక పోర్ట్ఫోలియోలకు సంబంధించి వ్యవసాయం, అలాగే మనకు అందుతున్న సమాచారం ప్రకారం వ్యవసాయంతో పాటుగా ఇటు కార్మిక శాఖ, అలాగే స్పోర్ట్స్ మినిస్ట్రీ, అంతేకాకుండా మరికొన్ని కీలక శాఖలకు సంబంధించిన పోర్ట్ఫోలియోలు తెలుగు రాష్ట్రాలకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కీలక పోర్ట్ఫోలియోలు అన్ని కూడా బీజేపీ వద్దనే ఉండబోతున్నాయి. ఈసారి ఈ డెబ్బై రెండు మందిలో గత గతసారి మొత్తం డెబ్బై రెండు మందిలో అరవై ఒక్క మంది బీజేపీకి సంబంధించిన ఎంపీలే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో ముప్పై నాలుగు మంది రీటైన్ చేసుకున్న వారు ఉన్నారు. గత మోడీ రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో అందులో ముప్పై నాలుగు మంది మళ్ళీ రిపీట్ అయ్యారు. సో అందులో పంతొమ్మిది మంది కేబినెట్ హోదాలో ఉన్నారు. సో అవి కాకుండా ఆరుగురు ముఖ్య ముఖ్యమంత్రులు, ముఖ్యంగా సీనియర్ ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు ఈసారి కేబినెట్ లో ఎలివేట్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి సో వారికి కూడా కీలక మంత్రి పదవులు కేబినెట్ హోదాలోనే వారు ఉన్నారు కాబట్టి సో వారికి కూడా కీలక మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. రాజ్నాథ్ సింగ్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, అలాగే కుమారస్వామి, సర్బానంద సోనోవాల్, అలాగే జితేన్ రామ్ మాంజీ ముఖ్యమంత్రులు కాబట్టి సో పంతొమ్మిది మంది ఇంతకు ముందు ఉన్న కేబినెట్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఆరుగురు మొత్తం సుమారు ఇరవై ఐదు మంది వరకు కూడా కేబినెట్ కీలక పోస్టులన్నీ కూడా వీళ్ళకే వెళ్లే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఇటు పోర్ట్ఫోలియోల విషయంలో రక్షణ శాఖ, హోంశాఖ, ఆర్థిక శాఖ, అలాగే విదేశీ వ్యవహారాల శాఖ ఇవన్నీ కూడా బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రుల వద్ద, కేబినెట్ ర్యాంక్ మంత్రుల వద్ద ఉండబోతున్నాయి. అలాగే రైల్వేస్, అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్ తో పాటుగా మౌలిక సదుపాయాలు, మరికొన్ని కీలక శాఖలకు సంబంధించి వ్యవసాయం, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించిన మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇటు కామర్స్ కానీ అలాగే సివిల్ సివిల్ సప్లైస్, మరికొన్ని కీలక మినిస్ట్రీస్ అన్ని కూడా ఇటు బీజేపీకి సంబంధించిన మంత్రుల వద్దనే ఉండబోతున్నాయి. ఎందుకంటే గతంలో పనిచేసిన మంత్రిత్వ శాఖలకు పనిచేసిన మంత్రులు ఎవరైతే ఉన్నారో సో వారిని వారిని ఆ శాఖలకు కొనసాగించే అవకాశం ఉంది. నితిన్ గడ్కరీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కి, అలాగే అశ్విని వైష్ణవ్ ఇటు IT and railway మినిస్ట్రీగా ఉన్నారు, అలాగే పీయూష్ గోయల్ కామర్స్ మినిస్ట్రీగా ఉన్నారు, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు, అమిత్ షా హోంమంత్రిగా, అలాగే రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రిగా ఉన్నారు. కాబట్టి సో స్వల్ప మార్పులు జరిగే అవకాశం ఉంది. కానీ పూర్తి స్థాయిలో కొత్తగా వచ్చిన వారు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయ మంత్రులు, అలాగే ఎవరైతే ఎలివేట్ అయిన వారు ఉన్నారో సో మళ్ళీ రెండోసారి విజయం సాధించి ఇప్పుడు కేబినెట్ ర్యాంక్ వచ్చారో సో వాళ్ళకి కిషన్ రెడ్డి లాంటి వారికి కీలక శాఖ బాధ్యతలు అప్పగించే అవకాశం కనిపిస్తుంది. గతంలో పర్యాటకం, అలాగే సాంస్కృతిక, నార్త్ ఈస్టర్న్ డెవలప్మెంట్ మినిస్ట్రీగా ఉన్నారు కాబట్టి ఈసారి కార్మిక శాఖ కానీ లేక ఇండిపెండెంట్ గా ముఖ్యంగా కీలక కేబినెట్ ర్యాంక్ లో ఉండే కేబినెట్ హోదా స్థాయి కలిగిన పోర్ట్ఫోలియోని కేటాయించే అవకాశం కనిపిస్తుంది. సో మరి కాసేపట్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది ప్రధాని కార్యాలయం నుంచి ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోలు కేటాయిస్తున్నారు అన్న అంశానికి సంబంధించి. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించిన ఊతం ఇచ్చే పోర్ట్ఫోలియోలు ఉంటే కనుక అవి చాలా హెల్ప్ అవుతాయి అని చెప్పి భావిస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ముఖ్యంగా పోర్ట్ఫోలియోలకు సంబంధించి సార్ పోర్ట్ఫోలియోలు విడుదల కాబోతున్నాయి. సో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఐదుగురు కేంద్ర మంత్రులు ఉన్నారు కాబట్టి సో వీరిని మరిన్ని వివరాలు తెలుసుకుందాం. విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు. సో ఎటువంటి పోర్ట్ఫోలియోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల కేంద్ర మంత్రులు?
ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణకు ఉపయోగపడేటువంటి ఈ రెండు రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించినటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఆలోచిస్తారు. సీనియర్ నాయకులు కేంద్ర కేబినెట్లో కిషన్ రెడ్డి గారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక ప్రతినిధిగా, వర్మ గారు కానీ లేదా సీనియర్ నాయకులు బండి సంజయ్ గారు తెలంగాణ ఆంధ్రకు సంబంధించిన ప్రతినిధులు, మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు కూడా ఉండడం జరిగింది. ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణ సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో ఒక కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు ఆ ఆంధ్ర తెలంగాణ కేటాయిస్తారని భావిస్తున్నాం.
తెలుగు తెలుగు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రధానంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా టీడీపీ ఉంది. సో పట్టణాభివృద్ధి శాఖ, అలాగే IT communications తో పాటుగా రైల్వేస్, రోడ్స్ ఇట్లాంటి కీలక శాఖలను వాళ్ళు ఆశిస్తున్నారు. సో ఇవి వస్తే కనుక అమరావతి నిర్మాణం కానీ, జలశక్తి మినిస్ట్రీ ఇటు పోలవరం నిర్మాణం కానీ, సో ఉద్యోగ కల్పన కానీ, సో ఈ మినిస్ట్రీస్ ద్వారా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది, రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి సో ఇటువంటి కీ పోర్ట్ఫోలియోస్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి కేబినెట్ మనం ఒకసారి పరిశీలిస్తే సబ్కా సాత్ సబ్కా వికాస్, ఏ మంత్రిత్వ శాఖ ఆ రాష్ట్రానికి మేలు చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా అన్ని ఆ రాష్ట్రాలకు సమానమైనటువంటి అవకాశాలు వస్తాయి.
ఇది ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకు సమప్రాధాన్యత కల్పించే విధంగా కేంద్ర కేబినెట్ లో మంత్రులకు పోర్ట్ఫోలియోలు ఉంటాయని చెప్పి బీజేపీ నేతలు అయితే ఆశిస్తున్న పరిస్థితి ఉంది. సో సీనియర్ నేతలకి కీలక కేబినెట్ పదవులను ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కీ పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా బీజేపీకి సంబంధించిన సీనియర్ మంత్రులు, గతంలో కేంద్ర మంత్రులుగా ఉండి మళ్ళీ ఇప్పుడు రీఎలెక్ట్ అయిన వారు, అలాగే ముఖ్యమంత్రులుగా పనిచేసి ప్రస్తుతం కేబినెట్ లోకి వచ్చిన వారికి ఇటు కీ పోర్ట్ఫోలియోస్ అన్ని వెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఐదుగురు కేంద్ర మంత్రులకు కూడా కీలకమైన శాఖలు వస్తాయి. సో ఏ శాఖ పరంగా రాష్ట్రాభివృద్ధి డిసైడ్ అయి ఉండదు కాబట్టి సో ఆ అన్ని రాష్ట్రాలకు అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంటుంది కాబట్టి సో మంత్రిత్వ శాఖల వారీగా రాష్ట్రాల అభివృద్ధిని బేరీజు వేసుకోవడం సరికాదని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్నారు.
Okay,
సో చూడాలి, మరి కాసేపట్లో పోర్ట్ఫోలియో లిస్ట్ అనేది రాబోతోంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కేంద్ర మంత్రులకి ఏ పోర్ట్ఫోలియోస్ ఇస్తారు అనేది మనం వేచి చూడాలి.
thank you Gopi.